మా పక్షము నిలిచి జయమిచ్చు వాడవు.
మొన్న మా కాడ చూసినవా? ఎంతసేపు చూసినావు?
ఏమైనా చేయగలవు, మార్చగలవు, నీ నామముకే మహిమంతా
జనాలు చూసినావా? పంపించారు ఏంటి?
అయ్యాలే పంపించారు అన్నీ.
మరి రాలేదు మనకి.
తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు.
వచ్చింది, నన్ను పంపిస్తున్నారు, డిలీట్ చేశారు. ఇప్పుడు అట్టుందిగా, ఎదరు కూడా వచ్చింది.
యేసయ్యా,
వీడియో ఆపరు,
నీకే నీకే సాధ్యము.
అన్ని ఫోన్లు కన్నా చెట్ట.
అట్టా వస్తున్నావు నేను పోతున్నాడు.
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
ఒక ప్రసంగంగా ఖమ్మంలో సేవ చేస్తున్న యెహెజ్కేలు గారు వచ్చి ప్రసంగిస్తారు. శ్రద్ధగా విందాం.
హల్లెలూయా. నోరు హల్లెలూయా. గట్టిగా నోరుండులు హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
ముందుగా దేవాతి దేవుడికి మహిమ కలుగునుగాక. ఈ స్థలానికి నడిపించినందుకు మరి ఆత్మీయ తండ్రులు, ఆత్మీయ తల్లి గారికి, నా తోటి జత దైవ సేవకులకు, సంఘస్థులకు, సంఘ పెద్దలకు, లక్ష్మీపురంలో ఉన్న ప్రతి కుటుంబానికి క్రీస్తు నామములో హృదయపూర్వకమైన వందనాలు.
ఆమేన్.
హల్లెలూయా. ఎంతవరకు చాలా చక్కటి మాటలు విన్నారు ప్రియులారా. మరి ఈరోజు ప్రియులారా ఈ లక్ష్మీపురం గ్రామంలో మరి గ్రాండ్ క్రిస్మస్ ప్రోగ్రాన్ని ఏర్పాటు చేసుకొని దేవుడు నామాన్ని మహిమపరుచుతున్నాం ప్రియులారా. దైవ వాక్యంలోకి వెళ్దాం ప్రియులారా. లూకా సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనాన్ని ఒక్కసారి చదివి సహాయం చేయాలి ప్రియులారా.
ఆ దూత లోపలికి వచ్చి
దూత లోపలికి వచ్చి ఆమెను చూసి, దయాపాత్రాల నీకు శుభము.
ఆమెను చూసి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పును.
చాలు ప్రియులారా. హల్లెలూయా.
హల్లెలూయా,
దూత ఎక్కడికి వచ్చింది?
హల్లెలూయా.
ఎవరింటికి వచ్చింది? ఎందుకు వచ్చింది? ఎందుకు శుభవార్త అని అంటుంది? ఆ పేరు ఎవరిది? ఆ ఇల్లు ఎవరిది? ఆ ప్రాంతం ఏది అన్నది మనం ఆలోచన చేస్తే ప్రియులారా చాలా జాగ్రత్తగా మనం వినాలి ప్రియులారా. నిజంగా యెరూషలేములో ప్రియులారా అనేక మంది ప్రార్థన చేసే స్త్రీలు ఉన్నారు, అనేక మంది ప్రార్థనకి వెళ్ళేవారున్నారు, అనేక మంది ధర్మశాస్త్రాన్ని చదివేవారు ఉన్నారు. కానీ ప్రియులారా, పరలోకం తెరవబడటం, పరలోకం నుండి ఒక దూత రావటం, ఆ దూత వచ్చి ఎవరింటికి వెళ్ళిందంటే ప్రియులారా, మరియమ్మ గారి యొక్క గృహములో అడుగు పెట్టింది. మరియమ్మ గారి యొక్క గృహంలోనే ఎందుకు అడుగు పెట్టింది? ఆ పట్టణంలో అనేకమైన విల్లులు లేవా? ఆ పట్టణంలో అనేక మంది స్త్రీలు లేరా? ఆ పట్టణంలో అనేక మంది కన్యకలు లేరా? ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. మరియమ్మ గారినే దేవుడు ఎందుకు దర్శించాడు? మరియమ్మ గారి ఇంటికే దేవదూత ఎందుకు వచ్చింది? మరియమ్మ గారికే ఎందుకు ప్రత్యక్షమైనది అన్నది మనం ఆలోచన చేస్తే ప్రియులారా, ఆమె ఒక కన్యకే ఉన్న వంటి వ్యక్తి, రెండోది ధర్మశాస్త్రమును పాటించిన వంటి వ్యక్తి, దేవుడి యందు నా భయభక్తులు కలిగిన వంటి స్త్రీ. ప్రియులారా, చప్పట్లు కొట్టండి, ఇప్పుడు చలిపోవాలి మీకు దెబ్బకి. ఎందుకు ఈ యొక్క ఈ డిసెంబర్ నెల ప్రారంభం నుంచి ముగింపు వరకు కూడా మరియమ్మ గారి గురించి ప్రస్తాపించబడుతుంది, యేసుక్రీస్తు గురించి తెలియపరచబడుతుంది, యేసు గారి గురించి తెలియపరచబడుతుంది ప్రియులారా. అంటే లోక రక్షకుడు ఈ లోకానికి రావటానికి, లోక రక్షకుడు ఈ భూమి మీద ఉద్ధరించడానికి ఒక శరీరము అమర్చబడాలి ప్రియులారా, ఒక శరీరము ఎన్నిక చేయబడాలి ప్రియులారా. భూలోకంలో దేవుడు చూసినప్పుడు ఎవరయ్యా ఆయన దృష్టిలో నీతిమంతులుగా ఉన్నదంటే బైబిల్ చెబుతుంది యోసేపు గారంట నీతిమంతుడుగా ఉన్నాడంట. చప్పట్లు కొట్టండి ప్రియులారా. ఆయన నీతిమంతుడుగా దేవుడికి కనపడ్డాడు, నీతిమంతుడుగా ఆయన ప్రవర్తించాడు, నీతిమంతుడుగా తన గుణం ఉన్నది, నీతిమంతుడుగా ఆయన నడుచుకున్నాడు, నీతిమంతుడుగా తన బ్రతుకున్నది. అందుకనే దేవుడు ఎవరినయ్యా ప్రేమిస్తాడంటే నీతిమంతుల్ని దేవుడు ప్రేమిస్తాడు ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగానే యోసేపు గారిని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే దేవుడు ఆయనలో నీతిని చూశాడు. మరి ప్రియులారా, కన్యకైన మరియ తల్లి గారిని ఎందుకు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడంటే ఆమె ధర్మశాస్త్రాన్ని చదివినటువంటి స్త్రీ, యెరూషలేములో దేవుడిని యెహోవాను ఆరాధించే ఒక భక్తురాలు ప్రియులారా.
మరి అనేక మంది స్త్రీలు ప్రార్థనకు వెళుతారు, అనేకమైన స్త్రీలు పాటలు పాడతారు, అనేకమైన స్త్రీలు ఆరాధన చేస్తారు, అనేకమైన స్త్రీలు వాక్య పట్టు చదువుతారు, అనేకమైన స్త్రీలు దేవుడి యందున భయభక్తులు కలిగి ఉంటారు. కానీ వాళ్ళ క్యారెక్టర్ కాడికి వచ్చే కల్లా, వాళ్ళ గుణం కాడికి వచ్చే కల్లా, వాళ్ళ బిహేవియర్ కాడికి వచ్చే కల్లా, వాళ్ళ ఆలోచనకు వచ్చే కల్లా ఎలా ఉంటుందంటే దేవుడి దృష్టిలో ఒక నేరస్తురాలుగా కనపడుతున్నారు ప్రియులారా. హల్లెలూయా. కానీ దేవుడి దృష్టిలో మరియమ్మ గారు ఎటువంటిదంటే దేవుని కృప పొందుకుంది ప్రియులారా. హల్లెలూయా. నిజంగా ప్రియులారా, ఈ డిసెంబర్ నెల సుమారుగా ప్రియులారా ఈ ముప్పై రోజులు కూడా ప్రియులారా ప్రారంభం నుంచి ముగింపు వరకు కూడా గ్రాండ్ క్రిస్మస్ ప్రోగ్రామ్ అని, కృతజ్ఞత క్రిస్మస్ ప్రోగ్రామ్ అని, ప్రార్థనా కూడిక క్రిస్మస్ అని ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో ప్రార్థనలు, మీటింగ్లు ఈ నెలలో ప్రియులారా జరుగుతుంటాయి ప్రియులారా. కొన్ని పట్టణంలో కొన్ని పండుగలే జరుగుతాయి, కొన్ని పట్టణంలో కొన్ని యొక్క పండుగలే జరుగుతాయి, కొన్ని రాష్ట్రంలో కొన్ని పండుగలే, కొన్ని దేశాలలో కొన్ని పండుగలే, కొన్ని యొక్క కంట్రీలలో కొన్ని పండుగలే జరుగుతాయి. కానీ ఈ ఆరిని నేల మీద రెండు వందల డెబ్బై ఏడు దేశాలు ఉండే ప్రియులారా. ఈ భూమి మీద భూమి మీద సుమారుగా ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలున్నారు ప్రియులారా. ఏ కంట్రీకి వెళ్ళినా, ఏ దేశానికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ వీధులకు వెళ్ళినా కానీ ఈ డిసెంబర్ నెలొచ్చకల్లా యేసుక్రీస్తు యొక్క జన్మదినాన్ని, యేసుక్రీస్తు ఈ రాకడ గురించి ఎక్కడైనా గొప్పగా ఘనంగా కార్యక్రమాలు జరుగుతుంటాయి ప్రియులారా. చప్పట్లు కొడదాం ప్రియులారా. ఏ యొక్క ప్రియులారా, ఏ దేవుడికి ఏ దేవతకు అంత గొప్పగా అంత ఘనంగా జరగదు ప్రియులారా. ఒక నెలంతా కూడా దేవుణ్ణి ఆరాధిస్తున్నామంటే, ఒక నెలంతా కూడా దేవుణ్ణి మహిమపరుచుతున్నామంటే, ఒక నెలంతా కూడా దేవుడి యొక్క నామములో, దేవుడి యొక్క పేరిట, దేవుడి యొక్క వాక్యాలు కానీ, దేవుడి యొక్క ప్రార్థనలు కానీ, దేవుడి నామంలో బెడ్షీట్లు కానీ, దేవుడి నామంలో భోజనాలు పెట్టడం కానీ, దేవుడి నామంలో ప్రతి కార్యక్రమం జరుగుతుందంటే యేసయ్య ఎంత గొప్పవాడో ఈ రాత్రి నీకు తెలియాలి. చప్పట్ల కొడదాం ప్రియమైన సహోదరి సోదరు. అంత గొప్ప యేసు క్రీస్తు ఈ లోకానికి రావటానికి ఎటువంటి వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడంటే ఒక యోసేపును కనపడుతున్నాడు ప్రియులారా, ఒక మరియ కనపడుతుంది ప్రియులారా. వీళ్ళిద్దరిని ఎందుకు ఏర్పాటు చేసుకున్నారంటే దేవుడి దృష్టిలో వీళ్ళు నీతిమంతులుగా కనపడుతున్నారు, దేవుడి దృష్టిలో వీళ్ళు పరిశుద్ధులుగా కనపడుతున్నారు. కాబట్టి దేవుడు దూత వచ్చి అంటున్నది మరియతో, దేవుడు నీకు తోడై ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు దేవుడు మనకు తోడై ఉన్నాడా? దేవుడు మన కుటుంబానికి తోడై ఉన్నాడా? దేవుడు మన పిల్లలకి దేవుడు తోడై ఉన్నాడా? దేవుడు మనం చేస్తున్న పనికి దేవుడు తోడై ఉన్నాడా?
ఒక్కసారి ఆలోచించండి. జ్ఞానం ఉంది, చదువు ఉంది, తెలివితేటలు ఉంది, కండబలం ఉంది, అండబలం ఉంది, అధికారం బలం ఉందని నీ అంతటికి నీవు, నా అంతటికి నేను ఎర్రవీగుతున్నామా? ఒక్కసారి ఆలోచి. దేవుడు తోడు మనకు కావాలి, దేవుడి యొక్క సహాయం మనకు కావాలి, దేవుడి యొక్క అండ మనకు కావాలి. ప్రియులారా, మన జీవితంలో అభివృద్ధి కావాలంటే, మన కుటుంబంలో అభివృద్ధి కావాలంటే, మన పిల్లగాల యొక్క జీవితంలో దేవుడు తోడు ఉండాలంటే, నీవు నేను దేవుడి దృష్టిలో ఎలా ఉండాలంటే, ఒకనాడు మరియ తల్లి ఎలా కనపడదంటే తెలుసా ప్రియులారా, ఆమె కన్నికే ఉండగానే తనకు తల్లిదండ్రికి మంచి పేరు తెచ్చే కుమార్తెగా బతికిందండి. హల్లెలూయా. ఎలా ఉందంటండి, ఒక కన్యకే ఉండగానే తల్లిదండ్రికి మంచి పేరు తెచ్చింది, బంధువుల కాడ మంచి పేరు తెచ్చింది, స్నేహితుల కాడ మంచి పేరు తెచ్చుకుంది, యెరూషలేములో ఆ యొక్క దైవ సేవకుల కాడ మంచి పేరు తెచ్చుకుంది, యాజకుల కాడ మంచి పేరు తెచ్చుకుంది. ఆ పట్టణంలోనే ఒక మంచి పేరు తెచ్చుకున్న తల్లి ఎవరై అంటే కన్యకే ఉన్న మరియ తల్లి. ప్రియులారా, చప్పట్లు కొట్టండి ప్రియులారా. ఈరోజు ప్రియులారా, కన్యకే ఉన్న వంటి స్త్రీల యొక్క స్వభావాలు ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించేయండి. యవనస్తులుగా ఉంటున్న వారి యొక్క బిహేవియర్ ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. వాళ్ళు చేసే పనులు, వారి యొక్క క్యారెక్టర్, వారి పద్ధతి చూస్తే వారిని బట్టి తల్లిదండ్రులకి మంచి పేరు తెచ్చే వారిగా ఉంటున్నారా, మంచిగా పేరు తెచ్చే బిడ్డలుగా వారి యొక్క గుణాలు, క్యారెక్టర్లు ఉంటున్నాయా? ఒక్కసారి ఆలోచించండి ప్రియులరా. ఆ రోజు మరియ తల్లి ఏం చేసింది తెలుసా ప్రియులరా? ఆ పట్టణంలోనే ఒక మంచి పేరు తెచ్చుకున్న వంటి స్త్రీ ప్రియులారా. హల్లెలూయా. అక్కడ ఇంకా చదువుకున్నాం ప్రియులారా.
ఆమె ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి
ఆ మాటకు బహు తొందరపడి ఈ శుభవచనం ఏమిటో ఆలోచించుతుండగా దూత, మరియా భయపడమాకు, దేవుడి వల్ల నువ్వు కృప పొందుతీవి.
ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి
ఇదిగో చాలు ప్రియులారా. ఎవరి వల్ల కృప పొందుకుంటుందంటండి?
దేవుని వలన.
దేవుని వల్ల కృప పొందుకుంటుంది. నిజంగా ప్రియులారా, నిజంగా ఆ తల్లికి దేవుడు తోడున్నాడు. తర్వాత ఆమెకి దేవుడు కృప పొందుకుంటుంది. ఈరోజు మనకి దేవుడు తోడుండాలి, రెండోది దేవుడు కృప మనకి ఉండాలి ప్రియులారా. ప్రియులారా, దేవుడు కృప మనకు కావాలంటే మనం ఎలా ఉండాలో ఒక్కసారి ఆలోచన చేయండి ప్రియులారా. ఇటువంటి డిసెంబర్ నెలలో ఎన్నో గడిచిపోతున్నాయి, ఎన్నో ఆదివారాలు ప్రార్థనలు గడిచిపోతున్నాయి, ఎన్నో శుక్రవారాలు ప్రార్థనలు గడిచిపోతున్నాయి, ఎన్నో ఇక డిసెంబర్ నెలలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. కానీ మనలో ఏమైనా మార్పు కలిగిందా? మన ఆలోచనలో ఏమైనా మార్పు కలిగిందా? మన క్యారెక్టర్లో ఏమైనా మార్పు కలిగిందా? మన బిహేవియర్లో ఏమైనా మార్పు కలిగిందా? మన సూపుల్లో మార్పు కలిగిందా? మన ప్రవర్తన విషయంలో మార్పు కలిగిందా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. పండగ వచ్చిందని కొత్త బట్టలు కొట్టుకోవటం కాదు, కానీ అసలు మన గుణం మారాలి ప్రియులారా.
ఈరోజు దేవుడు నీకు నాకు అదే చెబుతున్నాడు ప్రియులారా. మనం మారినప్పుడు దేవుడు సంతోషపడతాడు. మన కన్న పిల్లగాలు మన మాట విన్నప్పుడు వారు వారిని ఎంతగానో మనం సంతోషపెట్టే విధంగా ఉంటుంది. నా పిల్లలు నా నా మాట విన్నారు, నా పిల్లలు నేను చెప్పినట్టు చేశారని ఆ కన్న తల్లిదండ్రి ఎంతో సంతోషపడతారు. అలాగే పరలోకమందున్న తండ్రి, ఆరడుగుల మనిషి కోసం అనంతమైన లోకాన్ని సృష్టించిన తండ్రి, ఆయన సంతోషపడాలంటే, ఆయన ఆనందపడాలంటే, ఆయన మహిమపరచబడాలంటే నీ సాక్ష్యం ఈ సమాజంలో బాగుండాలి, నీ బిహేవియర్ ఈ సమాజంలో బాగుండాలి, నీ యొక్క క్యారెక్టర్ ఈ సమాజంలో బాగుండాలి, నీ యొక్క విషయాల్లో దేవుడికి ఇష్టంగా నీ ఉండాలి ప్రియులారా. అందుకనే దేవుడు ఇటు యొక్క సమయంలో చెబుతున్న మాట ప్రియులారా, దేవుడు కృపను ఆవా పొందుకుంది. రెండోది, మూడోది, ఆ ఇదిగో గర్భము ధరించి కుమారుని కని.
ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు.
చప్పట్లు కొట్టండి ప్రియులారా, హల్లెలూయా. లోకాన్ని సృష్టించిన దేవుడు ఆ లోకంలో ఉన్న మనుషులు పాడైపోయిన జీవితాలను, పతనమైపోతున్న కుటుంబాలని, నాశనమైపోతున్న కుటుంబాలని, సమాధానం లేని కుటుంబాలను, నెమ్మది లేని కుటుంబాలని, ఉన్నవంటే ఉన్న ఇంట్లో భర్త భార్య కానీ ఒక ఐక్యత లేదు, ఒక అండర్స్టాండ్ లేదు, ఒక ప్రేమ లేదు, ఒక సమర్పణ లేదు. అటువంటి యొక్క ప్రియుల సమాజంలో, సొసైటీలో, ప్రజల మధ్య యేసుక్రీస్తు ఈ లోకానికి రావాల్సి వచ్చిందండి. చప్పట్లు కొట్టండి ప్రియమైన సహోదరి సహోదరులు. యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడంటే ప్రియులరా, ఒక కన్యక గర్భం ద్వారా ఈ భూమి మీదకి వచ్చాడంటే ప్రియులరా, ఆయన వచ్చింది ఆయన కోసం కాదు ప్రియులరా, ఆయన వచ్చింది ఆయన కుటుంబం కోసం కాదు ప్రియులరా, నీ కోసం నా కోసము ఈ లోకానికి వచ్చాడు ప్రియులరా. చప్పట్లు కొడదామా ప్రియమైన సహోదరి సహోదరా. ఆయనట కన్యక గర్భమందు ఆ చదువుదాం, గర్భము ధరించి కుమారుని కని.
గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు.
ఏమండి ప్రియులారా, ఒక కన్యకే ఉన్నటువంటి స్త్రీ గర్భం ధరిస్తే సమాజం ఏమనుకున్నది, బంధువులు ఏమనుకుంటారు, పెనిషి ఏమనుకుంటారు, స్నేహితులు ఏమనుకుంటారు, యాజకులు ఏమనుకుంటారు, ఆ యెరూషలేముకు వెళ్తున్న యూదులందరూ ఏమనుకుంటారు, పరిసయ్యులు ఏమనుకుంటారు? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. కన్యకే ఉన్న వంటి స్త్రీకి గర్భం ధరిస్తావంటే అది ఎవరైనా సాధ్యపడేదేనా? ఎవరైనా ఒప్పుకునేదేనా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఏదో వచ్చాము వాక్యం విన్నాం అని వెళ్ళిపోవటం కాదు. అరవై ఆరు పుస్తకాలు మహాపరిశుద్ధమైన మాటలు, మనిషిని మార్చే మాటలు, కుటుంబాన్ని మార్చే మాటలు, యవనస్తులు మార్చే మాటలు, తాగుబోతులు మార్చే మాటలు, దొంగతో దొంగతనం చేసేవారిని మార్చే మాటలు, వ్యభిచారం చేసేవారిని మార్చే మాటలు.
ఈ పరిశుద్ధమైన గ్రంథములో ఉన్నాయి. ఏదో విన్నామండి, వచ్చారు, అయ్యగారు చెప్పారు, వెళ్ళిపోయారని కాదు. ఇంటన్న ప్రతి మాట మన బతుకుకు పరమార్థము కావాలి ప్రియులారా. ఇంటన్న ప్రతి మాట నీ కుటుంబానికి ఒక పునాదిగా ఉండాలి ప్రియులారా. ఇంటన్న ప్రతి వాక్యం నీ జీవితంలో ఒక మార్పు తేవాలి ప్రియులారా. అదే దేవుడు సంతోషపడుతున్నాడు, దేవుడు అదే కోరుకుంటున్నాడు ప్రియులారా. కన్యకే ఉన్నటువంటి స్త్రీకి ప్రియులారా వివాహం కాకతలకే గర్భం ధరిస్తావని పరలోకంలో దేవదూత చెబితే ఆ మరియ తల్లి ఏమందో తెలుసా ప్రియులారా? దైవ చిత్తము నా పట్ల ఎలాగైతే ఉన్నదో అలాగే జరగనీయండి. ప్రియులారా, ఎంతమంది ఎన్ని రకాలుగా అని ఉంటారండి ఆ రోజుల్లో మరియమ్మ గారి తల్లిని ఎన్ని విధాలుగా ఆమెను నిందించి ఉండొచ్చు, ఎన్ని విధాలుగా ఆ తల్లిని విమర్శించవచ్చు. ఒక కన్యక ఉండగానే నువ్వు గర్భం ధరిస్తావంటే ఆ రోజు మోషే ధర్మశాస్త్ర ప్రకారముగా వ్యభిచారం చేయబడుతున్న స్త్రీలని రాళ్లతో కొట్టి చంపవలసినటువంటి పరిస్థితులు టైములో ఇవ గర్భం ధరిస్తే సమాజం ఏమనుకున్నది ప్రియులారా? ఆయన ఎన్ని నిందలైనా పడుతుంది, ఎన్ని అవమానాలను పడటానికి ఆమె సిద్ధంగా ఉంది. ఈ లోకాన్ని రక్షించడానికి, లోకంలో ఉన్న మనుషులు కాపాడటానికి, మనుషులని మానవత్వంలో కోల్పోయిన మనుషులని మానవత్వంలో మార్చడానికి మానవుడుగా ఈ లోకానికి ఒక మరియ గర్భం ద్వారాగా ఈ భూమి మీదకి వచ్చాడు ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, యేసుక్రీస్తు ఈ లోకానికి రావటానికి ఒక యోసేపు దేవుడు చేత ఎన్నిక చేయబడ్డాడు. ఒక కన్యకే ఉన్న మరియ తల్లి దేవుడు చేత ఎన్నిక చేయబడదే. వీళ్ళిద్దరూ చిన్న పట్టణం, చిన్న గ్రామం బెత్లెహేము పట్టణంలో ప్రియులారా. వీళ్ళేమో ధనవంతులేం కాదు, వీళ్ళేమో రిచ్ పీపుల్ ఏం కాదు, వీళ్ళు లగ్జరీ జీవితం అంతకంటే కానే కాదు. అయినా దేవుడు వారిని ఎన్నుకున్నాడు. వారి ద్వారాగా లోక రక్షకుని ఈ భూమి మీదకి తేవాలని ఉద్దేశించిండు. మనం ఏమనుకుంటామంటే ఇక మందే ఉందండి, చిన్న గుడిసె, చిన్న డేర, చిన్న ఇల్లు, చిన్న గది అని నీకు నీవే కొనుక్కుంటావు. నీ కుటుంబాన్ని గురించే నువ్వు సనుక్కుంటావు, నీ వ్యవహారం చూసే సనుక్కుంటావు, నీ బట్టలు చూసి సనుక్కుంటావు, నీ కాడ డబ్బులు లేక నీకు నీవే చిన్న చూపుగా చూసుకుంటావు ప్రియులా. కానీ దేవుడు చెప్తున్నాడు, ఇజ్జలేని పామరులను దేవుడు ఏం చేస్తారంట? ఏం చేస్తారు? పెంట కుప్పల మీద ఉన్న దీనులనే నేవలెత్తగలవాడు. హల్లెలూయా. దానికి ఉదాహరణ ఎవరైతే మీ కళ్ళ ముందున్న నేనే సాక్ష్యం ప్రియులారా. మీ కళ్ళ ముందున్న నేనే సాక్ష్యం ప్రియులారా. పది సంవ ఎనిమిది సంవత్సరాలు ఇదే ఊర్లో జీతాలు చేసిన వాడిని ప్రియులారా, ఇదే సంవత్సరంలో జీవించిన వాడిని దైవజనులు యోహాను గారి ద్వారాగా ప్రియులారా పరిపూర్ణమైన మారుమనసు పొంది పరిపూర్ణమైన దేవుడు వాస్తవాలను తెలుసుకొని ప్రియులారా, యేసుక్రీస్తు నామంలో రక్షించబడి ప్రియులారా, దేవుడు సేవ నిమిత్తం ఖమ్మం పట్టణానికి వెళ్ళి అక్కడ సేవ చేస్తూ ఈరోజు మీ ముందు వాక్యం చెప్తున్నానంటే నిజమైన దేవుడు గొప్పవాడు. చప్పట్లు కొడదాం ప్రియులారా. హల్లెలూయా. మన దైవజనులు రవి గారు చెప్పినట్టుగా రోమీయుల పత్రిక మూడు ఇరవై మూడులో ఏ భేదము లేదు, అందరూ ఆ నేను మంచివాడిని, నేను మంచి, ఎవరు మంచివాళ్ళు కాదు. అక్క చెల్లెలే సరిగా, అక్క మంచి చీర కట్టుకుంటే చెల్లు అరవదు, చెల్లి మంచి చీర కడితే అక్క అరవదు. మాటలు మాత్రం బాగానే ఉంటాయి, భర్త భార్య కూడా బాగానే ఉంటారు. ఇంటికి పోతే మాత్రం ఒక్కరికొకరు సమాధానం ఉండదు. ఏం ఫోన్ ఏమో ఆయన ఫోన్ ఆయన అంటే బాయ్ బా. మళ్ళీ బయట మాత్రం మంచి చక్కగా బా కీట్ కప్పులు అంటారు వాళ్ళిద్దరిని చూస్తే. లోన్ చూస్తే మాత్రం గయ్యాలు గంపే. ఈరోజు ప్రియులారా, నీ జీవితంలో నిజమైన క్రిస్మస్, నిజమైన సంతోషం ఏంటంటే, నీవు నీ ఇంట్లో సంతోషపడే విధంగా ఉన్నావా? నీ పిల్లలతో సంతోషపడే విధంగా ఉన్నవా? నీ భార్యతో సంతోషపడే విధంగా ఉన్నవా? నీ భార్యతో సమాధానపడే విధంగా ఉన్నవా? నీ భర్తతో సమాధానపడేవారు ఉన్నవా? నీ పక్కింటి వారితో సమాధానపడేవారు ఉన్నవా? నీ పొరుగింటి వారితో సమాధాన పడేవారు ఉన్నవా? అక్కడ మాత్రం సమాధానం లేదు. ఇక్కడికి వచ్చి మాత్రం భజన వేస్తాం. దేవుడు అక్కడే చూస్తున్నాడు. ప్రియులారా, ఈరోజు అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందుకోవట్లేదు. ఆ పాపాన్ని తీసివేయటానికే నీ హృదయములో, నీ మైండ్లో, నీ ఆలోచనలో, నీ చూపుల్లో, నీ నడకల్లో, నీ బిహేవియర్లో నాటుకుపోయిన పాపము, కూర్చోపోయిన పాపములో ఒక వరమొక్కలో కలుపు మొక్కలు పీకి వేసినట్టుగానే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి నీలో నాలో పాపమును తీసివేయటానికి వచ్చిండు ప్రియులారా. హల్లెలూయా. ఈరోజు ప్రియులారా, దైవజనుడిగా చెప్తున్నాను, ఆరు అడుగులుగా అందంగా ఉన్నా కానీ నువ్వు గ్యారెంటీ లేని జీవితం. ఆరు అడుగులు అందంగా ఉన్నా కానీ గ్యారెంటీ లేని జీవితం. ఈ అందం ఆరు అడుగులు మనిషి ఆరు అడుగులు అర్థం చేసుకుంటున్నాడు, కానీ ఆ అందం ఇచ్చింది ఎవరు? దేవుడు. ఆ రూపం ఇచ్చింది ఎవరు? దేవుడు. ప్రియులరా, ఎంతకాలం బతుకుతూ తెలుసా? ఎన్ని సంవత్సరాలు బతుకుతూ తెలుసా? ఎక్కడి నుంచి నేను ఖమ్మం పోతాను గ్యారెంటీ ఉందా? ఇది మన జీవితం. ఇది మనం నిమిషానికి డెబ్బై రెండు సార్లు దీనికోసం కుళ్ళు, కుతంత్రాలు, అసూయ, దేశాలు, వారతానం లేను, అబద్ధాలాటాలు, దొంగతనాలు చేయటాలు, వ్యభిచారాలు చేయటాలు, పక్కవాడి సొమ్ము తీసుకోవటాలు, పక్కవాడి పొలాన్ని తీసుకోవటాలు, గట్ల కాడ తలకాయలు పలుకోవటం, ప్రతిది మొత్తం. అండ్ ప్రియులారా, ఈరోజు పట్టకొత్త మొత్తం అండ్ భూమి మీద ఎన్ని అన్ని అబద్ధాలే. మళ్ళీ పైకి మాత్రం పరిశుద్ధుడని పాట పాడతాం, పైకి మాత్రం మంచిగా ప్రార్థన చేస్తాం, పైకి మాత్రం బైబిల్ చదువుతాం. మైండ్ చేంజ్ అయిందా? ప్రార్థనకు వస్తున్నావు నువ్వు, చర్చికి వస్తున్నావు నువ్వు, యేసుక్రీస్తులో బాప్తిసం పొంది నువ్వు చర్చికి లోబడుతున్నావా? దైవజనుడికి లోబడుతున్నావా? నీ బిహేవియర్, నీ కుటుంబం నిన్ను బట్టి ఎదుటివారు మారాలి, నిన్ను బట్టి ఎదుటివారు మందిరానికి రావాలి, నిన్ను బట్టి ఎదుటివారి యొక్క జీవితంలో మార్పు రావాలి. ప్రియులారా, ఈ రాత్రికాల సమయంలో యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చిండంటే ఆయన నిన్ను నన్ను రక్షించడానికి వచ్చాడు. ఒక దీన కుటుంబంలో ఉన్నవంటి యేసు గారిని మరియమ్మ గారిని దేవుడు వెన్నుకొని లోక రక్షకుడు ఈ భూమి మీదకే వచ్చాడు. ఈరోజు నీ గర్భాన్ని పుట్టిన పిల్లలు, నీ గర్భాన్ని పుట్టిన బిడ్డలు ఎలా జీవిస్తున్నారు, సమాజానికి ఎటువంటి పేరు తెస్తున్నారు, సొసైటీలో ఎలా బతుకుతున్నారు, మన యొక్క ఇంట్లో ఎలా ఉంటున్నారు, ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. ప్రార్థించి దైవజనులకు ఈ సమయం ఇస్తాను. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీ పరిశుద్ధ పాదాలకి వందనాలు, స్తోత్రాలు. మా ఆత్మీయ తండ్రి తల్లిగారు ఏర్పాటు చేసిన సంఘ బిడ్డలో ఈ గ్రాండ్ క్రిస్మస్ ప్రోగ్రాంలో ప్రభా గడిచిన ఈ పదకొండు నెలలు తండ్రి, ఈ డిసెంబర్ నెల పదిహేనో తారీఖు సాయంకాల సమయంలో అయా సంఘ బిడ్డలందరినీ క్షేమంగా ఉంచి దైవజనులు ఆత్మీయ తల్లిని తండ్రికి ఆరోగ్యం ఇచ్చి సేవలోను సంఘంలోను పరిచర్యలోను ప్రాంతంలో గ్రామంలో వాడుకుంటున్న విధానాలకై వందనాలు, స్తోత్రాలు ప్రభా. దైవజనులకు మంచి ఆరోగ్యం, బలాన్ని, శక్తిని దయచేయండి. దైవజనురాలకు మంచి బలమైన శక్తిని దయచేయండి. వారికి ఇచ్చిన బిడ్డలను, అల్లులను, సమూయేలును బట్టి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. కుటుంబాన్ని దీవించండి ప్రభా. ఇంతవరకు ఓపికతో నీ మాటలు విన్నా అయా ఈ స్థలములో కూడి ఉన్న బిడ్డలు ఈ మైకి శబ్దం ధరగా వారి గృహాలలో వింటున్న ప్రతి ఒక్కరు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి ఒక్కరూ నశించిపోవటం నీకు ఇష్టం లేదు ప్రభా. ప్రతి ఒక్కరిని కాపాడమని, ప్రతి ఒక్కరిని రక్షించమని, ప్రతి కుటుంబానికి నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నా ప్రభా. ఈ లక్ష్మీపురం గ్రామంలో నిన్ను నమ్ముకున్న వారు, నిన్ను నమ్మలేని వారు, నీ వద్దకు వచ్చేవారు, నీ వద్దకు రాని వారిని ప్రతి ఒక్కరిని కూడా మీరు కాపాడండి తండ్రి. ప్రతి ఒక్కరికి కూడా సమాధానం దయచేయండి. మా ప్రియులు నా తండ్రి అయా ప్రసంగికులను జ్ఞాపకం చేసుకోండి. అయా ఇదే ప్రాంతంలో ఉండి పాల్వంచ అయా సేవ నిమిత్తం వెళ్ళారు. దైవజనుల్ని, దైవజనురాలను, వారికి ఇచ్చిన కుమారుని జ్ఞాపకం చేసుకోండి. పరిచర్యలు బలంగా వాడుకోండి. సంఘాన్ని అభివృద్ధి పరచండి, సంఘాన్ని విస్తరింపచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. క్షేమంగా పాల్వంచ నుంచి ఇక్కడికి నడిపించినందుకు వందనాలు, స్తోత్రాలు. నీ కుమారుడు దైవజనులు రవి గారు వారి యొక్క అయా దైవం చేసుకోండి ప్రభా. నీ పరిచర్యలో బహుబలంగా వాడబడుతున్నాడు. అనేక గ్రామంలో పట్టణంలోకి వెళ్తుండగా వారికి తోడుగా ఉండండి ప్రభా. ఇంత ఓపికతో చలిలో కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. చెప్పిన మాటలు విని వదిలేక వాటిలో ఉన్న పరమార్థాన్ని గ్రహించి, వాటిలో ఉన్న యొక్క శక్తిని గ్రహించి మనస్సును మార్చుకొని నీ నామానికి మహిమ తెచ్చేవారుగా అయా నీ సాక్షిగా చివరి శ్వాస వరకు ఉండులాగా సహాయం చేస్తారని క్రీస్తు పేరిట ఈ ప్రార్థన మనవుని అడిగి వేడుకున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.